జనతా పార్టీ నాగర్ కర్నూల్ జిల్లా కమిటీలో కొల్లాపూర్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి మన జగ్గారి శ్రీధర్ రెడ్డి గారిని జిల్లా ప్రధాన కార్యదర్శిగా నియమించినందుకు, అదేవిధంగా బెల్లె తిరుమల యాదవ్ గారిని బీజేపీ నాగర్ కర్నూల్ జిల్లా కార్యదర్శిగా నియమించినందుకు, అదేవిధంగా శ్రీలక్ష్మి గారిని జిల్లా కార్యదర్శిగా నియమించినందుకు ప్రత్యేకంగా కొల్లాపూర్ మండల శాఖ ఆధ్వర్యంలో ఈరోజు సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. భారతీయ జనతా పార్టీ నాగర్ కర్నూలు జిల్లా పార్టీకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
బిజెపి నేతల సన్మానం.
ఏంటి నినాదాలు?
నినాదాలు చేయండి ఇంకా. ఫోటో తీసినాం, వీడియోలు అయితే.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారతీయ జనతా పార్టీ.
బీజేపీలో కార్యవర్గం ఏర్పాటు చేయడం సందర్భంగా అందరికీ సన్మాన కార్యక్రమాన్ని బీజేపీ నేతలు నిర్వహించారు.
గతంలో చిన్నాంబాయి మండల అధ్యక్షులుగా పనిచేశారు. ఇప్పుడు జిల్లా ప్రధాన కార్యదర్శిగా జిల్లా పార్టీ నియమించినందుకు జిల్లా పార్టీకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా బెల్ల తిరుమల యాదవ్ గారు గతంలో పెద్దకొత్తపల్లి మండల ప్రధాన కార్యదర్శిగా పనిచేసిండు. ఆయనను ఈరోజు జిల్లా పార్టీ జిల్లా కార్యదర్శిగా నియమించినందుకు జిల్లా పార్టీకి ధన్యవాదాలు. అదేవిధంగా శ్రీలక్ష్మక్క గారు గతంలో జిల్లా మహిళా మోర్చా కార్యదర్శిగా పనిచేశారు. వారిని ఈరోజు భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యదర్శిగా నియమించినందుకు జిల్లా పార్టీకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన బెల్ల తిరుమల యాదవ్ గారు ఒక రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం, జిల్లా కార్యదర్శిగా నియమించినందుకు.
అందరికీ నమస్కారం. ఈరోజు కొల్లాపూర్ మండలంలో ఈ సన్మాన కార్యక్రమం నిర్వహించిన కార్యకర్తలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నాకు జిల్లా కార్యదర్శిగా బాధ్యతలు అప్పగించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, దీని ఎంకిలో బీజేపీ కుటుంబ సభ్యులందరూ కూడా సపోర్ట్ ఉండడం వల్ల నాకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరి కృషి వల్లనే ఈ బాధ్యత అప్పగించాలనుకుంటున్నాను. అదేవిధంగా ఈ బాధ్యత ఎప్పుడు కూడా ఎల్లవేళలా నా వంతుగా కృషి చేస్తానని తెలియజేసుకుంటూ
మాట్లాడవలసిందిగా.
ఇది తీసి నాకు.
జై శ్రీరామ్. ఈరోజు నాకు పదవి ఇచ్చినందుకు మా కొల్లాపూర్ మండలంలోకి వెళ్ళి కేతూరు నారాయణ అధ్యక్షులు మండల అధ్యక్షుల ద్వారా సన్మాన ప్రోగ్రాం జరుగుతుంది. ఈ సన్మాన ప్రోగ్రాం చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. జిల్లా కార్యదర్శిగా నాకు నియమించినందుకు భారతీయ జనతా పార్టీ తర్వాత సుధాకర్ సార్కి, తర్వాత మా జిల్లా అధ్యక్షులు నారాయణరావు సార్ గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ, నాకు సపోర్ట్గా మా కొల్లాపూర్ మండలంలో అందరు కార్యకర్తలు సహకరించినందుకు వారి వల్ల వాళ్ళందరి కృషితో నేను ముందుకు వెళ్తానని తెలియజేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.
గ్రామాన్ని విస్తరించి ముందుకు పోతుంది తెలంగాణలో. ఈరోజు రామచంద్రరావు నాయకత్వంలో ఎంతోమంది జైనులు అవుతున్నారు. మన గోల అచ్చంపేట గోల మన జిల్లా శాసన మాజీ శాసనసభ్యులు అచ్చంపేట తాలూకా శాసనసభ్యులు మాజీ శాసనసభ్యులు గోల బాలరాజు గారు జాయిన్ అయ్యడం జరిగింది. మరియు ఇంకా తర్వాత ఒక రోజుల్లో మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో దాదాపు ఒక 5-6 మంది మాజీ ఎమ్మెల్యేలు కూడా రాబోయే సూచనలు కనిపిస్తున్నాయని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. అందుకు రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో మనం అందరం బీజేపీ పార్టీ కార్యకర్తలు అంతా కలిసికట్టుగా పనిచేసి మన బీజేపీ పార్టీని అభివృద్ధి అంటే గెలవడానికి, ఎందుకంటే ఫౌండేషన్ ఇప్పుడే స్థానిక సంస్థలు పంచాయతీ స్థాయి ఎలక్షన్ కానీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీలు అందరూ కలిసికట్టుగా పనిచేసి మన పార్టీని పురోభివృద్ధి సాధించి అన్ని పదవులు తెచ్చుకొని మనం జిల్లా పార్టీని రాష్ట్ర పార్టీని ముందుకు నడిపించాలని చెప్పి ప్రత్యేకంగా మన నాయకులకు కార్యకర్తలకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ముఖ్యంగా రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఎన్నో మోసపూరిత వాగ్దానాలు చేసి ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వం దాదాపు 10 సంవత్సరాలు మోసం చేసి పరిపాలించింది, ఎలాంటి అభివృద్ధి చేయలేదు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎన్నో ఉచిత హామీలు ఇచ్చి మోసం చేసింది, 420 హామీలు ఇచ్చి ఈరోజు ఎలాంటి ఉచిత హామీలు నెరవేర్చకుండా ఒకటి ఫ్రీ బస్ ఇచ్చింది. ఇలాంటి అంటే రైతు రుణమాఫీ పూర్తి స్థాయిలో చేయలేదు. తర్వాత మరి మహిళలకు 2500 ఇస్తా ఉన్నారు, మహిళలకు స్కూటీలు ఇస్తా ఉన్నారు, నిరుద్యోగులకు ఒక ఉద్యోగాలు కల్పిస్తూ ఉన్నారు, ఎలాంటి హామీలు నెరవేర్చలేదు. తర్వాత ప్రభుత్వ పథకం అంతా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పథకాలే ఈరోజు అభివృద్ధి పథకంలో వస్తున్నాయి. అది స్థానిక సంస్థలకు అయినా కూడా అంటే టైం అయిపోయిన కూడా 1.5 సంవత్సరం అవుతుంది కూడా ఇంతవరకు స్థానిక సంస్థలు ఎలక్షన్ లేదు. గ్రామ పంచాయతీలు ఎక్కడంటే వెనకబడి పడిపోయేవి, ఎక్కడ కూడా అభివృద్ధి లేదు. అంటే మురికి కాలువలు కానీ చెత్త కానీ చెదారం కానీ అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులతోనే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది. ఈ ఎలక్షన్లు పెట్టడానికి కేంద్ర ప్రభుత్వం నిధులు కూడా రాలేదు. చాలా పల్లెల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. కావున ఈ ముఖ్యమంత్రికి సభా వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తాం, తొందరలోనే స్థానిక సంస్థలు ఎలక్షన్ పెడితే భయపడుతున్నాడు అనమాట. ఇచ్చిన హామీలు నెరవేర్చినందుకు ఈరోజు ఎలక్షన్లకు పోతే ఆయన అంటే పోతాడు, అంటే దాన్ని కనుమరుగైపోతాడని చెప్పి ఆలోచనతో ఈరోజు ఎలక్షన్ పెట్టాలంటే భయపడుతున్నాడు. అయినా ఎలక్షన్ పెట్టకుంటే నిధులు రావు కాబట్టి ఖచ్చితంగా ఎలక్షన్లు 2-3 రోజుల్లో వస్తాయి. వచ్చినప్పుడు మనమంతా కలిసికట్టుగా పనిచేసి భారతీయ జనతా పార్టీని అధికారంలోకి తీసుకురావాలని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఇంతటితో నా ఉపన్యాసం ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.